ఒకప్పుడు కోహ్లీ సెంచరీలు చేస్తే, ధోని సిక్సర్లు కొడితే చప్పట్లు కొట్టే ఒక అతి సామాన్య యువకుడు. కానీ నేడు అదే యువకుడు దేశం యావత్తూ ఒక్కసారిగా అతన్ని చూసి చప్పట్లు కొట్టేలా చేశాడు. ప్రపంచమంతటికీ తన పేరేంటో పరిచయం చేశాడు. తెలుగు వాళ్ళంతా వాడు మావాడేరా అనే గర్వంతో ఉప్పొంగేలా, క్రీడా అభిమానులంతా వాడు మా హీరో అంటూ మురిసిపోయేలా, ఇలా ఒకరేమిటి దేశం గర్వపడేలా, కుటుంబ సభ్యుల కళ్ళు చెమర్చేలా, క్రికెట్ దిగ్గజాల్ని ఆశ్చర్యపరిచేలా భావోద్వేగాలతో నింపేశాడు. అడుగడుగునా నిలబడ్డాడు, లక్ష్యం వైపు ఎదురీదాడు. ఫలితంగా ఓడిపోయే మ్యాచ్ను ఒంటి చేత్తో నిలబెట్టేశాడు. తను మన తెలుగు కుర్రోడు, అందులోనూ మన గాజువాక యువకుడు NITHISH KUMAR REDDY. Melbourne వేదికగా జరుగుతున్న బాక్సింగ్ డే టెస్టులో 8వ స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన నితీష్ శతకం బాదేశాడు. ఇది ఒక్క సెంచరీ మాత్రమే కాదు, ఓడిపోయామనుకున్న భారత జట్టు సంచలన విజయానికి చిహ్నం. క్రికెట్లో ఏ క్రీడాకారుడైనా సెంచరీ చేయడం సాధారణమే, కానీ ఆ పరిస్థితులే ఆ శతకానికి విలువ తెస్తాయి. మెల్బోర్న్లో నితీష్ అందుకున్న ఈ సెంచరీ కూడా ఎంతో అపురూపమైంది. అందుకే ఆ సమయంలో పుట్టిన ఎన్నో భావోద్వేగాలు మరుపురాని మధుర క్షణాలుగా మిగిలిపోయాయి. తొలుత హాఫ్ సెంచరీ చేస్తూనే నితీష్ బ్యాట్తో తగ్గేదేలే అంటూ స్టేడియం మొత్తాన్ని హోరెత్తించారు. ఇక సెంచరీ చేసిన ఆ మధురాతి మధుర సమయం మాత్రం వర్ణించలేనిది. ఒక్కసారిగా స్టేడియం మొత్తం చప్పట్లు, అరుపులు, కేకలతో ఊగిపోయింది. స్టేడియంలోనే ఉన్న తన తండ్రి ముత్యాలరెడ్డి ఆనందం పట్టలేక కన్నీటి పర్యంతమయ్యాడు. ఇక కామెంటరీ బాక్స్లో రవిశాస్త్రి సైతం కన్నీళ్లు కారుస్తూనే కామెంటరీ చేయడంతో అభిమానులు సైతం భావోద్వేగానికి గురయ్యారు. నితీష్ తల్లిదండ్రులు సునీల్ గవాస్కర్ కాళ్ళ మీద పడి కృతజ్ఞతలు చెప్తుంటే అంతటి దిగ్గజానికి సైతం కళ్ళు చెమర్చాయి. భారత్కు మరో డైమండ్ దొరికిందంటూ గావస్కర్ పొగుడుతుంటే ఆ తల్లిదండ్రులు పట్టలేకపోయారు. సునీల్ గవాస్కర్కు తల్లిదండ్రులు పాదాభివందనం చేస్తున్న సమయంలో మాజీ క్రికెటర్లు జస్టిన్ లాంగర్, మార్కో నికోలస్ సైతం కామెంటరీ చేస్తూ భారత సంప్రదాయం అద్భుతం అంటూ ప్రపంచమంతా వినిపించేలా చెప్పడంతో భారతీయులందరి మనసు ఉప్పొంగింది. ఇలా ఎన్నో అద్భుత క్షణాలకు వేదికగా మార్చిన ఘనత నితీష్దే. అసలు బోర్డర్ గావస్కర్ ట్రోఫీ కోసం భారత జట్టులోకి నితీష్ని ఎంపిక చేసినప్పుడు చాలామంది ఈ నిర్ణయాన్ని ప్రశ్నించారు. వాస్తవానికి సునీల్ గావస్కర్ సైతం నితీష్ ఎంపిక సరికాదన్నట్లే మాట్లాడారు. అందుకు కారణాలు కూడా లేకపోలేదు. నితీష్కు అంతర్జాతీయ అనుభవం పెద్దగా లేదు. అప్పటికి 3 టీ20లు మాత్రమే ఆడారు. బౌలింగ్ గణాంకాలేమీ గొప్పగా లేవు. అందుకే తన ఎంపికను గావస్కర్ ప్రశ్నించారు. కానీ ఇప్పుడు అదే గావస్కర్ మెల్బోర్న్లో కామెంటరీ బాక్స్ నుంచి నితీష్కు స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు.
నిజానికి నితీష్ చేసిన సెంచరీని ఒక శతకంగా చూడలేం. అతనే లేకుంటే ఈ పాటికి భారత జట్టుకు ఓటమి ఖరారైపోయేది. ప్రత్యర్థి స్కోరుకు దాదాపు 250 పరుగుల దూరంలో ఉండగా 7 వికెట్లు పడిపోతే ఒక కొత్త ఆటగాడు ఏం పోరాడగలడు? కానీ నితీష్ ప్రతికూల పరిస్థితుల్లో పట్టుదలతో నిలిచి పోరాడిన తీరు అసామాన్యం. ఆస్ట్రేలియా బౌలర్లు ఎప్పుడూ ఒక వ్యూహం ప్రకారమే బౌలింగ్ చేస్తారు. నితీష్ విషయంలోనూ వాళ్ళు ఒక వ్యూహాన్ని అనుసరించారు. పదే పదే ఒంటి మీదకి బంతులు సంధించారు. కొన్నిసార్లు షాట్లు పడేలా ఊరించే బంతులు వేసి ఉచ్చు బిగించాలని చూశారు. కానీ అతను ఎంత మాత్రం ఏకాగ్రత కోల్పోలేదు. టెస్టుల్లో బంతిని ఆడడం కంటే వదిలేయడంలోనే ఒక ఆటగాడి నైపుణ్యం ఆధారపడి ఉంటుంది. నితీష్ ఈ విషయంలో మార్కులు కొట్టేశాడు. కొన్ని బంతులకు దెబ్బలు తాకినా అతను వెనకంజ వేయలేదు. 10 నెలల ముందు వరకు అనామకుడిగా ఉన్న ఆటగాడు ఇప్పుడు ఇంత పెద్ద సిరీస్లో మెల్బోర్న్ లాంటి ప్రతిష్టాత్మక మైదానంలో భీకర బౌలర్లను ఎదుర్కొని ఇంత గొప్ప ఇన్నింగ్స్ ఆడడం, జట్టుకు పెద్ద ప్రమాదాన్ని తప్పించి హీరోగా మారడం అసాధారణమైన విషయం. కష్టాల సుడిగుండాన్ని దాటి తీరం చేరినప్పుడే ఆ ప్రయాణానికి సార్థకత. ప్రత్యర్థి బౌలర్ల సవాళ్లను దాటుకొని కఠిన పరిస్థితులకు ఎదురొడ్డి సెంచరీ చేసిన తర్వాత నితీష్ సంబరాలు కూడా ఇలాంటివే. కెరీర్లో అతను ఇంకా ఎన్నో శతకాలు చేయొచ్చు. కానీ ఈ తొలి అంతర్జాతీయ సెంచరీ మాత్రం ఎప్పటికీ ప్రత్యేకమే. అందుకే అర్ధ సెంచరీ తర్వాత పుష్ప సినిమాలో హీరోలా బ్యాట్తో తగ్గేదిలే అన్న నితీష్ శతకం అందుకున్న వెంటనే బ్యాట్పై హెల్మెట్ ఉంచి మోకాలిపై కూర్చొని ఆకాశానికి చేయి చూపిస్తూ భారత జెండాకు సెల్యూట్ చేసి శహబాష్ అనిపించుకున్నారు. ఇంతటి భావోద్వేగ క్షణాలను అందించిన నితీష్కు ప్రత్యేక కృతజ్ఞతలు. తను చేసిన అద్భుతానికి కృతజ్ఞతలు అన్న మాట కూడా చిన్నదే కావచ్చు. శబాష్ నితీష్, best of luck Nitish.